యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం గ్రామంలో సిపిఐ 100 సంవత్సరాల విజయోత్సవ సభ సందర్భంగా రైతు సంఘ నాయకులు ఎనగల రాజప్ప జెండా ఆవిష్కరించారు. మణుగూరులో సభా వేదికపై ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సిపిఐ జాతీయ సమితి సభ్యులు హేమంతరావు, కొత్తగూడెం జిల్లా కార్యదర్శి షబీర్ బాషా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అయోధ్య నృత్యం చేశారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ మనము ఇప్పుడు మన కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 సంవత్సరాలు అవుతుంది. దాని గురించి సందర్భంగా మన బొమ్మల రామారం మండల కేంద్రములో ఈరోజు సిపిఐ పార్టీ జెండా ఆవిష్కరణ మనము సిపిఐ పార్టీ మండల కార్యవర్గ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు ఇక్కడ వడ్లకొండ భారతమ్మ గారు హాజరైనారు. ఇక్కడ రైతు సంఘము మండల అధ్యక్షులు మన ఎనగల్ల రాజప్ప గారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ వ్యవసాయ కార్మిక సంఘం నుంచి ఏడుజల్రా శైల్ గారు, ఇక్కడ మైలారం గ్రామ శాఖ కార్యదర్శి ఇండ్లాంజయ్య గారు, ఇక్కడ శాఖ కార్యదర్శి చెప్పబడుతండ మన లక్ష్మణ్ గారు, ఇక్కడ బొమ్మల రామారము సంబంధించిన మన ఎడ్డికోటలో ఉన్న బొమ్మర మండల కేంద్రంలో మన అమృత శాఖ సెక్రటరీ గారు అమృత గారు, వాళ్ళకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదేమైనా రేపు జరగబోయే నల్లగొండ జిల్లాలో 30 తారీఖు నాడు నల్లగొండ సిపిఐ పార్టీ బహిరంగ సభని ఇక్కడ బొమ్మరా మండలం నుంచి జయప్రదం చేయాలని సిపిఐ పార్టీ నుంచి ఇక్కడ నేను మనవి చేస్తున్నాను.
ఆ బండ్లు కొట్టరి.
మళ్ళీ ఒకసారి పడగొట్టు.